ఇందాక నీకు పుస్తకం చూపించా కదా Uddhav, ఆ పుస్తకంలో ఏడిద కామేశ్వరరావు గారు పాటలు రాశారు.
ఆ, ఆ,
ఆ పాటల్లో అర్థం ఆనాడు నాకు బాగా తెలియలేదు, కానీ పాడుకున్న కొద్దీ ఆయన తెలుగు ఆలకి హచ్చులు హల్లులు పద్యాన్ని పాట రాశారు. ఆ పాట పుస్తకం చెప్పగా పుస్తకం తీసుకున్న తర్వాత బడికి వెళ్ళావా బాల బరులు దిద్దావా, బడికి వెళ్ళావా బాల బరులు దిద్దావా, ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ బాల బరులు దిద్దావా, బాల బడికి వెళ్ళావా.
పాడండి. అవునవును, పుస్తకం దొరికింది.
ఆ ఆలొచ్చాయా నీకు ఈ ఈలొచ్చాయా, ఆ ఆలొచ్చాయా నీకు ఈ ఈలొచ్చాయా, ఆ ఆయి ఈలొచ్చాయంటే అచ్చులొచ్చినట్లే బాల, అచ్చులంటే అక్షరాలకు ఆయువులే కాదా, బాలా బరులు దిద్దావా బాలా బడికి వెళ్ళావా, బడికి వెళ్ళావా బాల బరులు దిద్దావా, ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ బాలా బరులు దిద్దావా, బాలా బడికి వెళ్ళావా. కాకాలొచ్చాయా నీకు గాఘాలొచ్చాయా, కాకాలొచ్చాయా నీకు గాఘాలొచ్చాయా, కాకా గాఘాలొచ్చాయంటే హల్లులొచ్చినట్లే బాల, హల్లులంటే అక్షరాలకు ఆకారాలే గాల, బాలా బరులు దిచ్చావా బాలా బడికి వెళ్ళావా. ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ బాలా బరులు దిద్దావా, బాలా బడికి వెళ్ళావా. అచ్చులొచ్చాయా నీకు హల్లులొచ్చాయా, అచ్చులొచ్చాయా నీకు హల్లులొచ్చాయా, అచ్చులు అల్లులు వచ్చాయంటే అక్షర రూపం వచ్చినట్టే, అక్షరాలే అన్ని విద్యల అక్షయములే కాద, బాలాబరులు దిద్దావా బాలా బడికి వెళ్ళావా.
బడికి వెళ్ళావా బాల బరులు దిద్దావా, ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ బాలా బరులు దిద్దావా, బాలా బడికి వెళ్ళావా. ఈ పాటలో నిజంగా అక్షర రూపం, అచ్చులు మొత్తం తెలుగు అక్షరాలన్నీ ఎంత బాగా ఆయన అమర్చారంటే మనం ఈ పాట పాడుతూ ఉంటే తెలుగు అనేది ఎంత అందమైందో తెలుస్తుంది మనకి.
అవునండి.